శ్రీ గురుభ్యో నమః.
ప్రపంచంలో
రామకోటి మంత్రం రచిస్తే ఏమిటి అని అంటూ ఉంటారు.
మరి ధర్మాన్ని శ్రీరామ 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 శ్రీరామ.
కోటి సార్లు రామ మంత్రాన్ని రాయాలా అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే మన పూర్వీకులు ప్రతి ఇంటిలో కూడా రామకోటి రాసినటువంటి ఒక వ్యక్తి ఉంటే చాలు ఆ వంశమంతా తరించేది అని నమ్మి వారు నిత్యం రామకోటి రచిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకు, ఏం ఫలితం అని ప్రశ్నించవచ్చు. రామాయణం మొత్తంలో కూడా రామ మంత్రాన్ని చదివి జపం చేసి తరించిన వాళ్ళు మొట్టమొదటిగా వాల్మీకి, తరువాత విభీషణుడు, సుగ్రీవుడు, సంపాతి, జటాయువు, హనుమంతుడు, చివరికి రాముడి పత్ని అయిన సీతాదేవి కూడా రామ మంత్రాన్ని చదివి తన యొక్క పాతివ్రత్యాన్ని నిలబెట్టుకుంది అని ఇది గమనించిన పెద్దలు రామకోటి రచించటం ఆచారంగా పెట్టారు. అందరూ అలవాటు చేసుకోండి, జయం కలుగుతుంది.